హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే egg kababని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ఏదైనా స్నాక్స్ కావాలని అడుగుతారు కదా, అలాంటప్పుడు ఐదంటే ఐదు నిమిషాల్లో ఈ egg kababని తయారు చేసి పిల్లలకు పెడితే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా హెల్దీ స్నాక్ అండి. మరి స్నాక్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఈ egg kababని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. అందులో ఒక రెండు బ్రెడ్ పీసెస్ వేసుకోవాలండి. తర్వాత దానిపైన కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ పోయకండి, జస్ట్ బ్రెడ్ తడిసేంత వరకు వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు స్మాషర్ తీసుకుని చక్కగా ఈ విధంగా బ్రెడ్ మొత్తం స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బాయిల్ బాయిల్ చేసిన ఎగ్స్ని ఒక మూడు తీసుకోవాలి. ఎగ్స్ని తీసుకుని ఇలా గ్రేటర్ సహాయంతో మూడు ఎగ్లని కూడా ఈ విధంగా తురుముకోవాలి. చక్కగా ఎగ్స్ అన్నిటిని కూడా ఇలా మూడింటిని కూడా తురిమిన తర్వాత ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకుని మిక్సీలో వేసుకుని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే చిల్లీ ఫ్లేక్స్ రెడీ అయిపోతాయి. తర్వాత ఒక ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోవద్దండి, జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో కలుపుకుందాము. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు కొత్తిమీర తరుగు వేసుకోవాలి. తర్వాత ఇందులో మీడియం సైజులో ఉండే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిరపకాయని తీసుకుని సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో మీడియం సైజులో ఉండే బంగాళదుంపలను తీసుకుని నీటిలో బాగా ఉడకబెట్టిన తర్వాత దానిపైన తొక్కు తీసుకుని ఈ విధంగా మనం గ్రేటర్ సహాయంతో బంగాళదుంపలను కూడా తురుముకోవాలండి. ఆల్రెడీ మనం వీటిని ఉడకపెట్టాం కాబట్టి చాలా ఈజీగానే మనకి తురుమైపోద్ది. ఇలా మనం మూడింటిని కూడా తురుముకున్న తర్వాత రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత చేత్తో అన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం వాటర్ అనేది ఏమీ వేయకుండానే చక్కగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి.
వాటర్ అనేది ఏం వేయకుండానే ఇది చక్కగా ముద్దలా కలిసిపోతుందండి. చూడండి, చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మనం egg కబాబ్స్ని ఎలా తయారు చేసుకోవాలంటే చేతికి ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకున్న తర్వాత ఇలా రౌండ్గా రోల్ రోల్స్ కింద చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే చక్కగా మనకి egg kababs అనేవి రెడీ అవుతాయి. పిండిని మొత్తం ఇదే విధంగా రౌండ్గా స్లైసెస్ కింద తయారు చేసుకోవాలండి. ఇలా స్లైసెస్ కింద తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్రెడ్ గమ్స్ని రెడీ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్స్ని తీసుకుని మిక్సీలో వేసుకుని ఇలా మెత్తని పొడి కింద తయారు చేసుకుంటే మనకి ఇక్కడ బ్రెడ్ గమ్స్ అనేవి రెడీ అవుతాయండి. తర్వాత మరో గిన్నె తీసుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని కూడా వేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుని మొత్తం అంతా కూడా చక్కగా పిండి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న egg కబాబ్స్ని వేసుకుని రెండు వైపులా కూడా డిప్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా ఇందులో తడిసిన తర్వాత ఇప్పుడు వీటిల్ని బ్రెడ్ గమ్స్లో వేసి మొత్తం అంతా కూడా అప్లై చేయాలి. మొత్తం మనం ఎన్నైతే చేసుకున్నామో అన్నిటిని కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలండి. egg kababs క్రిస్పీగా వస్తాయండి. ఇదే విధంగా మొత్తం అన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసుకుని స్టవ్ని మీడియంలో పెట్టుకుని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా బాగా వేడైన తర్వాత ఒక్కొక్కటిగా egg కబాబ్ని వేసుకోవాలండి. ఇలా ప్యాన్లో మొత్తం మనం ఎన్నింటిని చేసుకున్నామో అన్నీ కూడా ఇలా వరుసగా వేసుకోవాలి. ఇలా అన్నిటిని వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. వీటికి మనకి అంత ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా వేసిన తర్వాత ఒకవైపు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మరలా రెండు వైపు కూడా త్రిప్పుకొని రెండు వైపును కూడా చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వీటిల్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. ప్రజెంట్ నా దగ్గర టిష్యూ పేపర్స్ లేవండి. టిష్యూ పేపర్స్ వేసుకుని దానిపైన ఈ egg కబాబ్స్ని వేసుకుంటే వీటిపైన ఏమైనా ఆయిల్ ఉంటే కనుక ఆయిల్ అనేది పీల్చి వేసుకుంటుందండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇంకా రెండో వాయి ఉంటే కనుక ఇదే విధంగా రెండో వాయిని కూడా వేసుకుని మనం egg కబాబ్స్ని అయితే తయారు చేసుకోవాలి. చక్కగా మనకి ఎక్కడ ఇడిపోకుండా రౌండ్గా క్రిస్పీగా చాలా అందంగా అయితే egg kababs వచ్చినాయి కదండి. చాలా సింపుల్ అండి. ఇవి వంట రాని వారు కూడా చేసేయచ్చు అనమాట. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు కూడా చక్కగా టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు సాయంత్రం పూట పిల్లలకి తయారు చేసి పెడితే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ egg కబాబ్స్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి.